Women's world కప్లో భాగంగా ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ రెండు జట్లకు చాలా కీలకమైంది. సెమీఫైనల్కి వెళ్ళాలంటే గెలిచి తీరాల్సిన మ్యాచ్ ఇది. రెండు జట్లు 4 పాయింట్లతోటి ఉన్నాయి. ఎవరు గెలిస్తే వాళ్ళు సెమీఫైనల్కి వెళ్ళే అవకాశం ఉంది. న్యూజిలాండ్కి ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి. ఇండియా మరియు ఇంగ్లాండ్ తోటి ఉన్నాయి. రెండు మ్యాచ్లు కంపల్సరీగా న్యూజిలాండ్ గెలవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇండియా కంటే రన్ రేట్ చాలా తక్కువగా ఉంది. రన్ రేట్ తక్కువగా ఉన్న కారణంగా ఒక మ్యాచ్ ఓడిపోయినా సరే చాలా నష్టం కలుగుతుంది న్యూజిలాండ్కి. న్యూజిలాండ్ ఈ వరల్డ్ కప్లో అంతగా బాగా ఆడలేదు. ఓపెనర్స్ బాగా ఆడకపోవటం వల్ల భారం అంతా కెప్టెన్ సోఫీ డివైన్ మీద పడుతుంది. సోఫీ డివైన్ ఆడినా సరే తర్వాత వచ్చే బ్యాటర్స్ సరిగా ఆడలేదు. అప్పుడప్పుడు హాలిడే మాత్రం ఆడుతూ ఉంది. మిడిల్ ఆర్డర్ సరిగా పెర్ఫామ్ చేయలేకపోతుంది. ఎం కెర్రీ అనుకున్న స్థాయిలో పెర్ఫామ్ చేయలేకపోతుంది. బౌలింగ్ కూడా అంతగా ఇంప్రెసివ్గా ఏమీ లేదు. జే కెర్రీ, లా తుహు మాత్రమే బాగా వేస్తున్నారు. ఇండియా విషయానికి వస్తే రెండు మ్యాచ్లు గెలిచి 4 పాయింట్లతోటి సెమీఫైనల్ రేసులో ఉన్నారు. చివరి మూడు మ్యాచ్లు ఓడిపోయారు. గత రెండు మ్యాచ్లు స్మృతి మంధాన బాగానే ఆడుతుంది. కానీ మిగతా వాళ్ళు తగిన సహకారం ఇవ్వటం లేదు. ప్రతీకా రావల్, హర్లీన్ డియోల్ మరియు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్లు వాళ్ళు తగిన స్థాయిలో ఆడటం లేదు. చివరిలో రిచా ఘోష్, దీప్తి శర్మ, అమన్జీత్ కౌర్, స్నేహ రాణాలు ఆడుతున్నారు. ఇప్పుడు దాకా గమనిస్తే టాప్ ఆర్డర్ ఆడితే లోయర్ ఆర్డర్ ఆడటం లేదు. లోయర్ ఆర్డర్ బాగా ఆడితే టాప్ ఆర్డర్ బాగా ఆడటం లేదు. బౌలింగ్ విషయానికి వస్తే బౌలింగ్ బాగానే వేస్తున్నారు. రేణుకా సింగ్ ఠాకూర్, క్రాంతి గౌడ్, దీప్తి శర్మ, స్నేహ రాణా, శ్రీచరణి, అమన్జీత్ కౌర్, అవసరమైతే కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ బౌలింగ్ వేస్తున్నారు. ఇప్పటి వరకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మ్యాచ్ ఎవరూ ఆడలేదు. అన్ని విభాగాలు కలిసికట్టుగా ఆడితే విజయం సాధిస్తాము. ఈ మ్యాచ్ గెలిస్తే కంపల్సరీగా సెమీఫైనల్కి వెళ్తాము. న్యూజిలాండ్ కంటే రన్ రేట్ మెరుగ్గా ఉంది. మరియు తర్వాత బంగ్లాదేశ్ తోటే మ్యాచ్ ఆడతాము. ఈ మ్యాచ్ ఓడిపోతే సెమీస్ రేస్ చాలా క్లిష్టంగా మారిపోతుంది మనకి. అప్పుడు ఇద్దరికి చివరి మ్యాచ్లు ఉంటాయి. న్యూజిలాండ్ ఇంగ్లాండ్ తోటి, ఇండియా బంగ్లాదేశ్ తోటి మ్యాచ్ ఆడుతుంది. న్యూజిలాండ్ ఇంగ్లాండ్పై కూడా కంపల్సరీగా గెలవాల్సిన మ్యాచ్.
ఇండియాకు కూడా కంపల్సరీగా బంగ్లాదేశ్ మీద గెలవాల్సిన మ్యాచ్. రన్ రేట్ పరంగా చూస్తే మనం మెరుగ్గా ఉంటాం కాబట్టి ఇబ్బంది ఉండదు. న్యూజిలాండ్ ఇంగ్లాండ్పై ఓడిపోతే ఇండియాకి అడ్వాంటేజ్గా మారుతుంది. ఎటువంటి రన్ రేట్ తోటి సంబంధం లేకుండా బంగ్లాదేశ్పై గెలిచి సెమీస్కి వెళ్ళవచ్చు. ఇండియా న్యూజిలాండ్పై గెలిస్తే కంపల్సరీగా సెమీఫైనల్కి వెళ్తాము, బంగ్లాదేశ్ తోటి ఎలాగో గెలుస్తాం కాబట్టి. న్యూజిలాండ్ ఇండియాపై ఓడిపోయి ఇంగ్లాండ్ తోటి గెలిచినా సరే భారీ రన్ రేట్ తోటి గెలవాలి, లేకపోతే కష్టమే. ఓవరాల్గా ఇండియా న్యూజిలాండ్పై గెలవాలి, గెలిస్తే సెమీఫైనల్కి వెళ్తాము. ఇండియాకి 60% ఛాన్సెస్ ఉన్నాయి గెలవటానికి.